ఆరాధనకు సహాయకరంగా ఆరాధనకు సహాయకరంగా ఇరవై రెండవ కీర్తన ఇరవై ఆరవ చరణము చదువుదాం. ఇరవై రెండవ కీర్తన ఇరవై ఆరవ చరణం.
దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు.
దీనులు భోజనము చేసి తృప్తి పొందుదురు,
యెహోవాను వెదకువారు ఆయనను స్తుతించెదరు.
యెహోవాను వెదుకువారు ఆయనను స్తుతించెదరు.
మీ హృదయములు తెప్పరిల్లి
మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును.
నిత్యము బ్రతుకును.
ఆరాధనకు సహాయకరంగా మనము చదువుకున్నటువంటి ఈ లేఖన భాగాలలో నుండి యెహోవాను స్తుతించుట అనే పదము ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. ఇరవై రెండవ కీర్తన ఒకటి ఆర్తధ్వని లేదా ఆర్తనాదం కనిపిస్తుంది. రెండవదిగా స్తుతి గీతము అనేటువంటి రెండు భాగాలు ఇరవై రెండవ కీర్తనలో మనము చూడగలుగుతాం. మనం రెండవ భాగాన్ని ధ్యానించబోతున్నాము. ఈ రెండవ భాగములో ఇరవై ఆరవ వచనంలో రాయబడిన మాట, యెహోవాను వెదుకువారు ఆయనను స్తుతించెదరు అని వ్రాయబడింది. ఎవరు దేవుణ్ణి స్తుతిస్తారు అనగా యెహోవాను వెదుకువారు మాత్రమే ఆయనను స్తుతించగలరు. యెహోవాను వెదకని వారు దేవుని స్తుతించలేరు, దేవుని యొద్దకు రాలేరు కూడా. ఇరవై రెండవ వచనము చూడగా ఇరవై రెండు ఇరవై రెండులో నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను, సమాజ మధ్యమున నిన్ను స్తుతించెదను అని దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఎవరు దేవుని స్తుతిస్తారు?
అని, ఎవరు దేవుని వర్ణిస్తారు అని మనం బైబిల్ను పరిశీలన చేసినప్పుడు, నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను అని అన్నాడు కీర్తనకారుడు దావీదు. అదేవిధంగా మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుని వాక్యం ఇలా చెబుతూ ఉంది. ఇరవై నాలుగు వచనము ఇరవై ఐదవ వచనము చూడండి.
దానిని విరిచి,
దానిని విరిచి, ఇది మీ కొరకే నా శరీరం, నన్ను జ్ఞాపకము చేసుకుంటకై దీన్ని చేయుడని చెప్పాను.
ఇది మీ కొరకైన నా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రనెత్తుకొని,
ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన కొత్త నిబంధన,
ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన,
మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా
మీరు దీనిలో త్రాగున్నప్పుడల్లా
నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై
నన్ను జ్ఞాపకము చేసుకుంటకై దీన్ని చేయుడని చెప్పాను.
దీనిని చేయుడని చెప్పెను.
ఇరవై ఆరు కూడా చదువుకుందాం.
మీరు ఈ రొట్టెను తిని
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించెదరు.
ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు అనే మాట బైబిల్ చెప్తూ ఉంది. ఎవరు ప్రచురిస్తారంట? ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగేటువంటి వారు. రొట్టెను తిని పాత్రలోని త్రాగేవారు ఆయన మరణమును ప్రచురించుదురు. ఆయన మరణమును ప్రచురించుదురు. దావీదు ఏమన్నాడు కీర్తనకారుడు? నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను అని అన్నాడు. ఎవరికి ప్రచురపరుస్తాడంట ఆయన నామాన్ని గురించి? తన సహోదరులకు అని రాయబడింది. తన సహోదరులకు ఆయన నామాన్ని గురించి ప్రచురము చేయుట. అంత మాత్రం కాకుండా సమాజ మధ్యమున నిన్ను స్తుతించుదును అన్నాడు. అందరి ముందర నిన్ను స్తుతిస్తాను, అందరి ముందర నీ నామాన్ని ప్రచురపరుస్తాను. ప్రచురపరిచేవాడు స్తుతిస్తాడు, స్తుతించేవాడు ప్రచురపరుస్తాడు, ప్రచురపరిచేవాడు ఆయన దేహాన్ని రక్తాన్ని తీసుకుంటాడు.
ఇరవై మూడవ వచనం చూడగా, యెహోవా యందు భయభక్తులు గల వారులారా ఆయనను స్తుతించుడి అని వ్రాయబడి ఉంది. యెహోవా యందు భయభక్తులు గల వారులారా ఆయనను స్తుతించండి, మీరందరూ ఆయనను ఘనపరచండి. ఒకటి స్తుతించుట, రెండవది ఘనపరచుట. ఎవరు? యాకోబు వంశస్థులు, ఇశ్రాయేలు వంశస్థులు. అవునా? యాకోబు వంశస్థులు వారు దేవుణ్ణి ఘనపరచిరి. ఇశ్రాయేలు వంశస్థులు ఆయనకు ఆయనకు భయపడి ఆయనను స్తుతించిరి. ఆయనను స్తుతించిరన్న మాట రాయబడింది. ఆయన బాధపడు వారి బాధను తృణీకరింపలేదు, ఆయన తృణీకరించేవాడు కాదు. అందుకే ఆయనను స్తుతించుట ఘనపరచుట అనేది యాకోబు వంశస్థులు, ఇశ్రాయేలు వంశస్థులు చెప్పిన మాట, లేదా వారి గురించి దావీదు పలికినటువంటి మాట ఇది అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. మనం చదువుకున్నాం ఇరవై ఆరో వచనంలో, యెహోవాను వెదుకువారు ఆయనను స్తుతిస్తారు అని. ఆయనను వెతికేవారు ఆయనను స్తుతించుట అన్నది దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇరవై ఏడవ వచనం చూడగా, భూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకొని యెహోవా తట్టు తిరిగెదరు, అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేస్తారు. ఎవరు నమస్కారం చేస్తారంట? అన్యజనులందరూ కూడా నీ సన్నిధిలో నమస్కారము చేస్తారు. ఆయన సన్నిధిలో నమస్కారము చేయుట. ఇరవై తొమ్మిదవ వచనం చూడగా, భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారము చేసెదరు. భూమి మీద వర్ధిల్లుచున్న ప్రతి వ్యక్తి కూడా ఏం చేయాలా? ఏం చేయాలంట? నమస్కారము చేయాలా. దేవునికి నమస్కారము చేసేవారై ఉండాలి. తమ ప్రాణము కాపాడుకొనలేక మట్టి పాలగు వారందరూ ఆయన సన్నిధిని మోకరించాల. మనము మట్టివారమని ఎరుగుదుము. అవునా? ఇక్కడ ఎవరు బంగారు, వెండి, వెలగల రాళ్ళు ఇవేవి కాదు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా మట్టివాడు.
మట్టి పాలవుతాడు, మట్టిని తింటూ ఉన్నాడు. కాబట్టి మనమందరము కూడా దేవుని సన్నిధిలో నమస్కారము చేసేవారుగా ఉండాలి. ఎందుకంటే మనం మట్టివారం, మనం వట్టివారము. మనం కేవలము దేవుని సన్నిధిలో నమస్కారము చేసేవారు మాత్రమే ఉండాలా అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన వారులారా, కీర్తనకారుడు దావీదు చెప్పినట్టుగా దేవుణ్ణి వెతుకువారు మాత్రమే ఆయనను స్తుతిస్తారు అని బైబిల్ చెప్తూ ఉంది. ఆ విధంగా మనము దేవుణ్ణి వెతుకుచు, దేవుణ్ణి స్తుతించుచు, దేవుణ్ణి ఘనపరచుచు, దేవుణ్ణి ఆరాధించుచు, దేవుణ్ణి పూజించుచు మన ముందుకు సాగేవారుగా ఉందాం. అట్టి కృపాదేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరు కూడా మోకరించి ప్రభు సన్నిధిలో ప్రభువును.